Kashi, Ayodhya తర్వాత మేము prayagrajలో స్నానం ఆచరించడానికి వెళ్ళామండి. త్రివేణి సంగమంలో స్నానం ఆచరించడం అంటే అది ఒక రకమైనటువంటి గొప్ప అనుభూతి. అక్కడ ఇంద్రాణి మేడం, రవీంద్ర సార్ సహకారంతో మేము మళ్ళీ అక్కడ కూడా ప్రోటోకాల్ దర్శనమే చేసుకున్నామండి. కొంతమంది మాకు మెన్న అందించారు. చక్కగా వారి సహకారంతో ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించడానికి వెళ్ళామండి. ఇటీవల mahakumbh జరగడం వల్ల మొత్తం ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా అక్కడ ఏర్పాటు చేశారండి. లక్కీగా ఏంటంటే మేము అప్పుడు వెళ్ళకపోయినా కూడా ఈసారి ఈ రవీంద్ర సారు, ఇంద్రాణి మేడం సహకారంతో మళ్ళీ అక్కడ ఈ triveni Sangamam స్నానము ఆచరించడం చాలా చాలా గొప్ప అనుభూతిని కలిగించింది. ఇప్పుడు కూడా చాలా రష్గా ఉందండి అక్కడ స్నానం. చూడండి, ఇక్కడ ఈ మూడు నదులు సంగమం కాబట్టి రంగులు కూడా, వాటర్ రంగులు కూడా మూడు రకాలుగా ఉంటాయండి. అలాగే గస్తీ తిరుగుతున్నటువంటి ఉత్తరప్రదేశ్ పోలీసులు, అలాగే ప్రత్యేక ఏర్పాట్లు, అలాగే లైఫ్స్ జాకెట్స్ ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా చేశారండి. అలాగే అక్కడ స్నానం చేసే దగ్గర కూడా మధ్యలో తీసుకెళ్ళినా కూడా చాలా డెప్త్ ఉంటుందండి అక్కడ. అయితే అక్కడ అందరూ ఎవరు పడితే వాళ్ళు స్నానం చేయకోకుండా అటు ఇటు బోట్లు పెట్టి మధ్యలో ఒక చెక్క పెట్టి ఆ చెక్క మీద స్నానం ఆచరించేలాగా ఏర్పాటు చేశారండి. భక్తులకి ఏ మాత్రం కూడా చిన్న అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేసినటువంటి ఆ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి నిజంగా హ్యాట్సాప్ అండి. పోలీసులు ప్రతి ఒక్కరూ కూడా అసలు ఎంత గస్తీ కాస్తున్నారంటే పెట్రోలింగు చాలా చాలా అద్భుతంగా ఉంది. అలాగే పరిసరాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. నేను గతంలో ఇదే prayagrajలో కూడా స్నానం చేశాను. కానీ అప్పుడు అంత క్లారిటీ, శుభ్రత అంత లేదనిపించింది నాకు. కానీ ఇప్పుడు చూస్తే కనుక చాలా చాలా మహా అద్భుతంగా తీర్చిదిద్దారు. రేవులన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఘాట్స్ అన్నీ కూడా చాలా పరిశుభ్రంగా ఉన్నాయి. పారిశుద్ధ్య సిబ్బంది ఎప్పటికప్పుడు క్లియర్ చేసేస్తున్నారు. అలాగే నీరు కలుషితం కాకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నారండి. చాలా చాలా బాగుంది. ఈ ప్రయాణం నాకు ఎంత మంచి అనుభూతిని కలిగించిందంటే భలే అనిపించిందండి. చక్కగా హిందువులు పవిత్ర స్నానం ఆచరించటం, అక్కడ ఎలాంటి అసౌకర్యం లేకోకుండా ప్రభుత్వం ఏర్పాట్లు చేయటం చాలా చాలా గొప్ప విషయం. నిజంగా ఈ triveni Sangamamlo స్నానం ఆచరించటం మా కుటుంబానికి ఎంత గొప్ప అనుభూతి అంటే అది మాటలతో వర్ణించలేమండి. చూడండి, మేము వెళ్ళినప్పుడు కూడా వాతావరణం చాలా కూల్గా ఉండటంతో ఇంకా బాగుందండి. అదే ఎండ అయితే మనం ఉండలేము, కానీ చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండటం వల్ల మా బోటు ప్రయాణం కూడా చాలా బాగా జరిగింది. మేము ప్రోటోకాల్ దర్శనం వల్ల ఇక్కడ కాకుండా ప్రత్యేకమైనటువంటి VIP ఘాట్లో తీసుకెళ్లారు అక్కడికి యూపీ పోలీసుల సహకారంతో. అక్కడికి వెళ్ళి మేము స్నానం ఆచరించాం. సో ఇక్కడ కూడా బాగానే ఉందనుకోండి. అక్కడైతే ఇంకా అసలు ఏకాంతంగా స్నానం చేయడానికి, పోలీసుల సంరక్షణలో స్నానం ఆచరించడానికి మాకు అవకాశం ఏర్పడింది. ఆ స్వామి వల్లే మాకు ఇదంతా జరిగిందని ఈ మనుషుల రూపంలో, అంటే రవీంద్ర సారు, ఇంద్రాణి మేడం రూపంలో మాకు ఆ దేవదేవుడే మమ్మల్ని పంపించారని వీళ్ళని పంపించారని చెప్పేసి మేము భావించి ఎంతో సంతోషపడ్డాం, ఎంతో సంబరపడ్డామండి. చాలా చాలా ఇది గొప్ప అనుభూతి. prayagraj లో ఈ త్రివేణి సంగమంలో ఘాట్లు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. మేము వెళ్ళినప్పుడే ఇలా ఉందంటే mahakumbh జరిగినప్పుడు పరిస్థితులు, జనము, భక్తులు, సాధువులు, నాగసాధువులు ఇంకెలా ఉండదో ఊహకే అందదండి. మొత్తం అంతా కూడా అక్కడ భక్తులకు అనుకూలంగా చాలా చాలా ఖాళీ ప్రదేశాలు ఏర్పాటు చేశారండి. అక్కడ పోలీసులు చెప్తున్నారు, అసలు mahakumbh అసలు ఎలా ఉందంటే అసలు మేము 3 నెలల పాటు మాకు కంటి నిండా నిద్ర లేదండి, కడుపుకి తిండి లేదా అన్నట్టుగా ఉందండి. అంత అద్భుతంగా ప్రతిష్టాత్మకంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేసిందండి. చాలా చాలా బాగుందని చెప్పారు. మొత్తం అక్కడ ఏర్పాటు చేసినటువంటి మైదానాలు కానీ, గుడులు కానీ ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారంటే నిజంగా చాలా చాలా అసలు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్జీకి ఎంత చెప్పినా కూడా తక్కువైపోతుందండి. నిజంగా వేల వేల దండాలు పెట్టాలండి. నిజంగా అంత బాగా ఏర్పాటు చేశారు. నిజంగా ఇలాంటి అనుభూతే మనకి వచ్చే ఏడు అంటే 2027లో మనకి గోదావరి పుష్కరాలు జరగబోతున్నాయి. అప్పుడు కూడా ఇదే విధంగా ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే గంగానది ఎంత పెద్ద నదో గోదావరి నదికి కూడా అంతే విశిష్టత ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అనుభవాల్ని, అక్కడ ఉన్నటువంటి పాఠాలని మనం ఇక్కడ ఆసరాగా చేసుకుని గోదావరి పుష్కరాలను కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని చెప్పేసి మనం కూడా గోదావరి వాసులుగా మనం కూడా కోరుకోవాలండి. ఇది ఈ మీకు విఐపి ఘాట్ అన్నమాట. విఐపి ఘాట్ నుంచి మనం లోపలికి వెళ్తాం. అలాగే ఈ నదికి సమీపంలోనే, ఈ triveni Sangamam సమీపంలోనే పెద్ద కోట ఉందండి. చాలా పురాతనమైన కోట, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కోట అన్నమాట అండి. మొత్తం ఇక్కడ గుళ్ళన్నీ కూడా అంతర్భాగంలో ఉంటాయి. పైన అంతా కూడా నదీ ప్రవాహం ఉంటే కిందన ఇక్కడ ఆలయాలు ఉంటాయండి. చాలా బాగున్నాయి ఆలయాలు కూడా. అది మరో ఎపిసోడ్లో మీకు చెప్పేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాను. ఆ ఎపిసోడ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఆలయాలు కానీ, ఇక్కడ కోట కానీ, ఇక్కడ కట్టడాలు కానీ ఈనాటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయంటే చాలా చాలా గ్రేట్ అండి. నిజంగా ఇలాంటి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి రవీంద్ర సార్కి, ఇంద్రాణి మేడంకి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా కూడా తక్కువే అవుతుందండి. ఇది మా పూర్వజన్మ సుకృతంగా ఆ దేవదేవుడే వీళ్ళ రూపంలో మాకు పంపించి ఈ దర్శన భాగ్యాన్ని కల్పించారని చెప్పేసి భావిస్తున్నాం. ఈ కోట కూడా చాలా బాగుందండి. ఇక్కడ క్షీరసాగర మదనం కానీ, లేకపోతే ఉపాలయాల్లో ఉన్నటువంటి గుడులు కానీ, ఆ ఆలయ స్వామివారి ప్రతిమలు కానీ చాలా చాలా బాగున్నాయి. అదో మళ్ళీ మరొక వీడియోలో మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ స్వామీజీ ఆశీర్వచనాలు తీసుకుని మళ్ళీ తిరిగి మేము మాకు అక్కడ ఏర్పాటు చేసినటువంటి బస్కి, అంటే అక్కడ పురాతనమైనటువంటి పోలీస్ గెస్ట్ హౌస్ ఒకటి మాకు ఇచ్చారండి. ఆ గెస్ట్ హౌస్లో మళ్ళీ బస్ చేయడానికి మళ్ళీ తిరిగి ప్రయాణమయ్యండి. మీకు prayagraj సిటీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇటీవల కుంభమేళా జరగడంతో ఇంకా ఇంకా గొప్ప శోభ చేకూరిందండి. ఇదేనండి మేము స్టే చేసినటువంటి గెస్ట్ హౌసు. చాలా పురాతనమైనటువంటి బ్రిటిష్ నాటి కట్టడం అన్నమాట. చాలా చాలా బాగుంది. ఇందులో మేము ఒకరోజు స్టే చేసాము. చాలా మహా అద్భుతంగా ఉందన్నమాట అండి. ఈ గెస్ట్ హౌస్ గురించి, ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ కట్టడం గురించి మరో వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఉంటానండి. బాయ్.